అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 128 అధ్యాయము 5వ వచనము చదువుకుందాము. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఈలాగున ఆశీర్వదించబడునని కీర్తన 128లో చెప్తూ, సీయోనులో నుండి యెహోవా మనల్ని ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదము. యెరూషలేము క్షేమమే మన క్షేమము. కాబట్టి మన యొక్క దేశములను బట్టి, మన దేశ పరిస్థితులను బట్టి మనము ప్రార్థించాలి. మనం ఎక్కడ ఉంటామో ఆ దేశ క్షేమమే మన క్షేమము. కాబట్టి ఇరుగు పొరుగు దేశాల్లో మనం పని ఉంటున్నా కూడా అక్కడ ఆ యొక్క దేశమును గురించి, ఆ యొక్క స్థితి, అక్కడ ఉండే స్థితిని గురించి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ఈ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన త్రోవలు నడుచువారు ధన్యులని రాయబడి ఉన్నది. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈ రీతిగా ఆశీర్వదించబడతారు. ఎలా అంటే వారి కష్టార్జితం ఆశీర్వదించబడేదిగా ఉంటుంది. వారి యొక్క భార్య పిల్లలు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉండేవారుగా ఉంటారు. వారు ఎక్కడుంటే ఆ దేశ క్షేమాన్ని వారు చూడగలుగుతారు. వారు ఆ ఫలాలు అనుభవించగలుగుతారు. తర్వాత అంత మాత్రమే కాదు, కానీ వాళ్ళ పూర్ణాయుష్ కలిగిన వారే వాళ్ళ పిల్లల పిల్లలను చూచేవారిగా ఉంటారు. ఆ రీతిగా ప్రభువు మనల్ని ఆశీర్వదించేవాడిగా ఉంటున్నాడు. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు. ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి మీ కొందనాలు. ఆశీర్వాదాలను మా మీదకి ఇచ్చినందుకు స్తుతి చేసిన వేడుకున్న పరమ తండ్రి. ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడిన మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడిన. Praise Lord.